విశాఖ గాజువాక విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చి విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని ప్రభుత్వ విప్ విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు గారు అన్నారు. పారిశ్రామిక ప్రాంతం శ్రీహరిపురంలో జీవీఎంసీ హై స్కూల్లో నిర్వహించిన మెగా పేరెంట్స్ డే వేడుకలకు గణబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులతో ఇంటరాక్ట్ అయ్యారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన ఘనత విద్యాశాఖ మంత్రి లోకేష్కు దక్కుతుందని అన్నారు. ప్రైవేటు ధీటుగా పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన జరుగుతుందన్నారు. ఇక్కడి నుంచి చదువుకున్న అనేక మంది దేశ విదేశాల్లో స్థిరపడి ఉన్నత స్థాయికి ఎదిగారని చెప్పారు. పాఠశాలలో ఉత్తీర్ణత శాతం పెరిగేలా ఉపాధ్యాయులు పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అధ్యాపక సిబ్బంది, వార్డు తెలుగుదేశం పార్టీ నేత కొరాడ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మేము సాధిస్తాం. ప్రైమరీ స్కూల్ పిల్లలతో చిన్న డాన్స్ ప్రోగ్రామ్ రండమ్మా.
లేదా ఆ సర్టిఫికేట్ జీవితంలో చాలా విలువైనది. దానిలో భాగంగా పదవ తరగతి విద్యార్థులకు.
తనతో షేర్ చేసుకుంటాం సార్. సార్ ఏ క్లాస్లో ఏం చెప్పారు, ఏ సార్ ఏం మాట్లాడారు, హెచ్ఎం గారు
తల్లిదండ్రులకి కృతజ్ఞత చెప్పేటువంటి పదాలు డిక్షనరీస్ లో లేవు. అది నా ఉద్దేశం.
ఏం ఏం చెప్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది అన్ని చెప్తున్నారండి ఇంటి దగ్గర.
ఓకే ఓకే ఇప్పుడు ఆసక్తి కలగడానికి, పిల్లలకి చదువు పట్ల ఆసక్తి కలగడానికి.
మెగా పేరెంట్ పీటీఎం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన MLA గణబాబు గారు, పశ్చిమ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్. మన పా మన వెస్ట్ కాన్స్టిట్యున్సీలో అనేక హై స్కూళ్ళు ఉన్నాయి, చాలా పాఠశాలలు ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా మా శ్రీహరిపురం పాఠశాలకు విచ్చేసినందుకు MLA గణబాబు గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ తెలిసిన విషయమే, ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబంలో ఉండే ప్రతి విద్యార్థి కానీ విద్యార్థి కానీ ఉజ్వల భవిష్యత్తు కావాలని ఒక ఆశయంతో ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు ఒక దృఢ సంకల్పం తీసుకుంటుంది. ప్రతి కుటుంబంలో ఒక విద్యార్థి ఒక విద్యార్థి కానీ విద్యార్థి కానీ మంచి భవిష్యత్తు రావాలి, ఆయన అనుకున్న కోరికలు నెరవేరాలి, ఉన్నత స్థానంలో ఉండాలంటే ప్రభుత్వ పాఠశాలలు ధీటైనటువంటి నాణ్యమైనటువంటి విద్యా విధానాన్ని లోకేష్ బాబు గారు ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద అందరికీ అవకాశం కల్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు చదివించాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలలు ధీటుగా మరి ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు నిర్మిస్తూ మరి మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైన విద్య ఇచ్చే విధంగా అందరూ కూడా హైయర్ ఎడ్యుకేషన్ టీచర్స్లో పెట్టి పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న నారా లోకేష్ గారికి, రాష్ట్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారికి, మన బీజేపీ మోడీ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ మెగా పేరెంట్ మీటింగ్కి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గణబాబు గారికి, మరియు శ్రీహరిపురం స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం గారికి, తోటి ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాంది పలుకుతూ అనేక మార్పులు స్కూలు విద్యలో కానీ, ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ, హై స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, ఇంటర్మీడియట్ విద్యా విధానంలో కానీ అనేక మార్పులు తీసుకుని వచ్చారు. ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో, ప్రపంచంలోనూ ప్రఖ్యాతిగాంచినటువంటి యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన తర్వాత ఒక విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారి మార్కు ఈరోజు స్కూళ్ళల్లో కనబడతా ఉంది. ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ ఎక్కడో ఐబీ సిలబస్ లేకపోతే ఇంటర్నేషనల్ సిలబసెస్లో రెగ్యులర్గా జరిగేవి ప్రభుత్వ పాఠశాలలో జరగాలని, ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే ఒకవైపు ఆ కరికులం సంబంధించి కానీ, పేద విద్యార్థులు చదువుతారు కాబట్టి మిడ్ డే మీల్తో పాటు ఆ క్వాలిటీ మీల్తో పాటు ఆరోగ్యంగా ఉంచుతూనే డ్రెస్ విషయంలో కానీ, బ్యాగ్స్ కానీ, ఒకవైపు ఇతర కల్చరల్ అండ్ స్పోర్ట్స్ సంబంధించినటువంటి కరికులర్ యాక్టివిటీస్ పెట్టాలంటే ఒక నో బ్యాగ్ డే అనేటువంటిది క్రియేట్ చేయాలని కానీ, ఇలాంటి అనేక మార్పులు తీసుకురావడమే కాకుండా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేటువంటిది డెఫినెట్గా సొసైటీలో అవసరం. స్కూల్లో పిల్లల్ని పంపించిన తర్వాత పేరెంట్ బాధ్యత అవ్వదు. పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత టీచర్ కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీతో వాళ్ళని ఎలా ట్రైన్ చేయాలి, ట్యూన్ చేయాలి అనేటువంటిది అనేక ఉద్దేశాలతో ఏర్పడినటువంటి ఒక కార్యక్రమం. మంచి ఫలితాలు రావాలని, అందుకే స్కూళ్ళల్లో కానీ పాఠ్యాంశాల బుక్స్లో కానీ ఎక్కడ రాజకీయ జోక్యం లేకుండా, ఇంతకుముందు ఫ్లెక్సీల పైన కానీ ఎక్కడెక్కడ స్కూళ్ళు అనేటువంటివి రాజకీయ వేదికలు చేయకుండా కేవలం విద్యా వికాసానికి సంబంధించి ఇప్పుడున్నటువంటి నేటి తరం బాగా చదువుకొని విజ్ఞానవంత అంటే ఒక నాలెడ్జ్ హబ్గా కావాలి. స్కూల్ అంటే కేవలం పాఠ్య పుస్తకాలు కాదు, ఒక నాలెడ్జ్ హబ్గా, నాలెడ్జ్ సెంటర్గా మార్చాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం. మనకు అధిక జనాభా ఈరోజు ఉండేటువంటి యంగ్స్టర్స్ రాబోయే కాలంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ అని కానీ ట్వంటీ థర్టీ సిక్స్కి ఒక నిర్దేశించినటువంటి లక్ష్యాలు మనం చేరాలంటే ఇప్పుడు చదువుతున్నటువంటి పిల్లలు వాళ్ళు చక్కగా గ్రాడ్యుయేట్స్ అయ్యి ఇంకా వాళ్ళు ఏదైతే వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గాల్లో నిష్ణాతులు అయితే డెఫినెట్గా అదొక ఎసెట్ అవుతుంది, ఆర్థిక ప్రగతికి దోడ్పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ఇలాంటి సమావేశాలు డెఫినెట్గా వాళ్ళలో క్వాలిటీని పెంచడానికి ఉంటుంది. వాళ్ళలో ఉండేటువంటి షై, ఇప్పుడు ఈరోజు వాళ్ళతో క్వశ్చన్స్ కానీ మాట్లాడుతున్నప్పుడు చాలా చక్కగా ఇంటరాక్ట్ అయ్యారు పిల్లలు, చాలా క్లియర్గా ఉన్నారు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళు కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెంచాలనేటువంటి ఉద్దేశం. ఈరోజు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మీటింగ్ కల్లా ఇంకా వాళ్ళకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి. డెఫినెట్గా అందరూ కూడా భాగస్వామ్యం ఉంటే స్కూల్స్ అభివృద్ధి చెందుతాయనేటువంటి ఉద్దేశంతో వెళ్తున్నాం. ఈరోజు శ్రీహరిపురం స్కూల్లో ఈరోజు చాలా చక్కగా, ఎందుకంటే ఒకప్పుడు చిన్న గ్రామం ఈరోజు అర్బనైజేషన్ అయిపోయింది. ఆ అర్బనైజేషన్ అయిన దానికి తట్టుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా అడ్మిషన్స్ పెరిగినాయి. ఆ అడ్మిషన్స్ పెరగడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులకి, అదేవిధంగా పేరెంట్స్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేటువంటి డైరెక్షన్స్ కానీ ఇచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఈ అకాడమిక్గా ఉండేటువంటి ఈ వాళ్ళ క్వాలిటీని పెంచడానికి ఎడ్యుకేషన్ విధానంలో అనేక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి ప్రభుత్వాలు. కానీ మనం ఈరోజు తీసుకున్న ప్రతిదీ కూడా భవిష్యత్తు లక్ష్యంగా పెట్టుకోండి. ఇదేదో ఒక రాజకీయాలకు అతీతంగా లేదో ఓటు బ్యాంక్ సంబంధించి కాదు, పిల్లల వల్లే భవిష్యత్తు ఉంటుందని చెప్పి నమ్మేటువంటి ప్రభుత్వం ఇది. దానిలో నారా లోకేష్ గారు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వటం లేదు. సో దానికి తగ్గ ఏవైతే ఇచ్చేటువంటి ఆ మార్గాలు ఉన్నాయో, డైరెక్షన్స్ ఉన్నాయో అవి తూచా తప్పకుండా అందరూ కూడా పాటించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.